Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
మాట్లాడండి రా, ఎవరు మాట్లాడరు, మెదలకుండా ఉంటారే రా.
స్వాగతం సుస్వాగతం అని
అది వేర్లేరా. పైకంట చల్లురా.
కొంతమంది పైకి అంటారు, కొంతమంది కిందకి.
పట్టుకున్నా లేరా? రండి. మొత్తం చల్లేసి.
అడుగు పడుకు.
అడుగు, నువ్వు తీసుకో, కాఫీ తీసుకో.
మాస్టర్ గారికి వీరయ్య.
అరే, లోపలికి రా. లోపలికి రా.
మాస్టర్ గారిని, హెడ్ మాస్టర్ గారిని అధ్యక్షత వహించాలని కోరుచున్నాం.
రే, లోపలికి రా, లోపలికి రా.
ప్రతాప్ మాస్టర్ గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం మల్లేశ్వరిని.
వేరే మాస్టర్ గారికి పూలమాల వేయాల్సింది కోరుతున్నాం.
ఇంకా ఫోటో ఫోన్ చేయడం నేర్చుకోరా? ఇప్పుడు ముసలితనం వచ్చినా కానీ.
సోమయ్య, మన వెంకటేశ్వర మాస్టర్ గారికి సన్మానం చేయాల్సింది కోరుతున్నాం. సెలవు. ఏడుకొండలు మాస్టర్ గారికి పూలమాల వేయాల్సింది కోరుతున్నాం.
చాలా కంపెనీ
మాస్టర్ గారు, ఎవరైనా మాస్టర్ గారు.
ఇటు ఇటు కొండలో.
ఇదిగో ఆ సార్ దగ్గర ఫోన్ తీసుకో, వస్తాను. పోరా. వద్దులే.
కోటేశ్వరరావు.
తప్పే తప్పే.
ఏం కాదు.
కానీ నేను నమస్కారం అనకూడదు.
అబ్బా మర్యాద కోసం అన్నారు.
కానీ మీరు పెద్దగా ఉన్నా కూడా ఇప్పుడు మా దృష్టిలో మీరు పిల్లలుగానే కనపడుతున్నారు, చిన్న పిల్లలుగానే.
మీరు చిన్నవాళ్ళే కానీ.
ఇంకా ఎవరెవరి కుటుంబాలు ఎవరెవరి దీన్ని సెట్ అయ్యారు, బాగా సెట్ అయ్యారు అనుకున్నాను. కాబట్టి మీరు చేసే ఏ పనైనా సరే సక్రమంగా, నిజాయితీతో, మనస్ఫూర్తిగా చేయాలి. అదే కుటుంబం అంటే ఎక్కడికి కూడా. సరే, ఇంకా మమ్మల్ని ఆప్యాయంగా అనిపిస్తే చాలా కాలానికి ఇక్కడికి రావడం, స్కూల్ చూద్దామని అసలు వచ్చారు. పిల్లలు ఉంటారు, ఖచ్చితంగా పిల్లలు చూడవచ్చు అని అనుకున్నాం. భాష గారు మేము ముగ్గురే ఉంటాం, బాధగా ఉంది. దగ్గర లేకపోవడం.
హైదరాబాద్ వచ్చి సార్ పరిస్థితి గ్రామ స్థాయిలో ఇలా ఉపయోగపడుతున్నాము, రైతులు చాలా బాధపడుతున్నారు కనుక మాకు ఈ మెయిన్ కాలువని ఏదైనా మీరు ఆధ్వర్యంలో మొదలుపెట్టి లోన్ ఇస్తే పుష్కలంగా పంటలు పండుతాయని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
హరి.
కాసు బ్రహ్మానంద గారి టైంలో, ముఖ్యమంత్రి టైంలో కూడా నాకు ఆ పని జరగలేదు. మీరు కనుక చేయగలిగితే ఒకసారి అందరూ మా గ్రామంలో అన్ని విధాలుగా ఆశీర్వదించాలని, మరి ముఖ్యంగా ఈ భూలోకంలోనూ ఆధ్యాత్మికంగా మీ కుటుంబాలు వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
హరి. సో వీడియో తీస్తున్నాను.
ఎడ్యుకేషన్ పరంగా బేసికల్గా విద్యాభ్యాసం నుంచి ఒక వినూత్నమైన కోణాల్లో మనం నడిపించిన గురువు గారు వారి కుటుంబాలను దేవుడు పరిపూర్ణంగా దీవించాలని కోరుకుంటున్నాను. వారికి మంచి ఆయుష్, ఆరోగ్యము, భవిష్యత్ ప్రణాళికలో మరి వారు కూడా ఉన్నతమైన స్థానాల్లో దీవించబడాలని కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఇంత జరిగింది అనుకోలేదు నేను అసలు. మళ్ళీ సరే హైదరాబాద్ వెళ్ళాను అన్నాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలే వస్తాను అనేది.
వెళ్ళొచ్చు.
కనీసం ఫోన్ కూడా చేయలేదు ఇట్లా వస్తున్నానని. ధనలక్ష్మి చెప్పింది దాకా ఏంటి ఈ కోటేశ్వరరావు కంపల్సరీ వస్తాను అన్నాడు. హ్యాపీ. ఎవరున్నారు వాళ్ళు?
రాయని
బాబను వాళ్ళ శ్రీను వాళ్ళిద్దరు కూడా వస్తామన్నారు.
నేను
వాళ్ళకి ట్రైన్ అందలేదన్నారు.
వెంకటేశ్వర
రాయని
రాజేశ్వరికి ఏదో చిన్న ఆపరేషన్ జరిగిందన్నారు, లేకుంటే అతను
రాయన్.
నాకు ఫోన్ చేసి చెప్పింది వస్తాను.
వచ్చేవాడు. వీళ్ళందరూ నెల రోజుల ముందే వస్తామని చెప్పేసి అన్నారు. ఇంకా గ్రాండ్గా జరిగేది. ఇద్దరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి అబ్బాయి, ఇద్దరు సాఫ్ట్వేర్ చేస్తున్నారు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చేస్తున్నారు.
ఎప్పుడు డిపార్ట్మెంట్
అంతేనా? చెప్పాను కదా,
మైండ్ ఏడో ఉంది.
నేను చేసేది కానిస్టేబుల్ ప్రొఫెషనల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో. ఏమన్నా తెలంగాణ సరుకు కానీ ఎవరైనా తెచ్చినా కానీ పట్టుకుంటాను, గంజాయి దొరికినా కానీ.
అందులో ఎవరు
నేను తప్పు చేసిన వాడైతే కంపల్సరీ శిక్షిస్తాను. కోటింగ్ మామూలుగా నాకు దొరికితే మాట ఎవరైనా సరే, ఎవరైనా సరే. ఇప్పుడు అవతల నుంచి మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తారు. ఎవరు చేస్తారు? మనకు చేయరు, పై ఆఫీసర్లు చేస్తారు. మేము పట్టుకోగానే ఆఫీసర్కి ఇన్వైట్ చేస్తాం, సరే పలానా దొరికాడని. వాళ్ళు ఏం చెప్తారు, సార్ తీసుకొని రండి అంటారు. ఈ లోపు మళ్ళీ చీఫ్ మనకి ఫోన్లు వస్తాయి, రే ఇట్లా ఫోన్ చేశారా అంటారు. ఈ లోపు వాడికి ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చేస్తాం కార్లోనే. ఎందుకంటే మళ్ళీ అవతలకి వెళ్తే మనకు వాడిని ఏం చేయలేము, వాడు మనల్ని గౌరవించడు. అక్కడికి వెళ్తే స్పాట్ వదిలిపెట్టామనుకో, ఆ వచ్చాడులే రా అంటారు.
రెడ్డి,
అదే మనం ఇవ్వాల్సింది ఇచ్చేసామనుకో, ఎక్కడ కానీ వచ్చినా కానీ సార్ నమస్కారం అంటారు.
రెడ్డి,
అందుకే పెద్దలు కూడా అంటారు, పోలీసుతో సమస్య పాపతో సమస్య అని.
కాశీ గోవారెడ్డి,
మంగళగిరి చేస్తుంది
గుంటూరు చేస్తున్నా, గుంటూరు 2 టౌన్.
బంగారు.
బాగున్నా వేరే మనిషి
బాబు బాబు.
అరే ఏరా ఆగండి, మాట్లాడు.
బాబు.
వాళ్ళు కూడా వచ్చినా కదా బాగుండేది. బాబాను శ్రీను వాళ్ళిద్దరే మిస్ అయ్యారు, రాయించేస్తాను మిస్ అయ్యారు.
నాకు ముగ్గురు పిల్లలు. నేను బిల్డింగ్ కాంట్రాక్ట్ చేస్తున్నాను పులివెందుల. ఒక పిల్లవాడు సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాడు హైదరాబాద్. ఒక పిల్లవాడు అగ్రికల్చర్ బీటెక్ జాబ్ చేయాలన్నారు. ఒక బాబు నాకు
అది నాకు రాలేదు, అయిపోయింది.
ఉపాధ్యాయుల వారికి, తోటి మిత్రులకి అందరికీ శుభాకాంక్షలు. నాకు ఇద్దరు పిల్లలు. ఒకడు సివిల్స్ ప్రిపేర్ అవుతున్నారు ఢిల్లీలో, ఒక అబ్బాయి నా బిజినెస్ చూసుకుంటున్నాడు. సివిల్స్ ఢిల్లీలో వాజీరావు. నేను కూడా ప్రజెంట్ బిజినెస్ చేసుకుంటున్నాను, రైస్ మిల్లు, లాగా ఫ్యాక్టరీ.
ఓకే
దగ్గర
అయిందా?
మొన్ననే వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్ చనిపోయాడు. అదే పరిస్థితి మొన్న మొన్న 2-3 నెలలు.
లైటింగ్ బాగుందా?
విశ్వరూపాచారి గట్టిగా మరీ చేయండి కార్యక్రమానికి అంతా కర్మ కర్త క్రియ విశ్వరూపాచారి కాబట్టి.
అందరూ అయిపోయారా?
నువ్వే లాస్ట్.
వంగిందంటావా?
పైకి అయిపోయాడు పాపం విశ్వరూపాచారి.
జారీ మళ్ళీ
నేర్చుకో, తప్పే ఉంది సార్.
అంటే
అది
ఇంకా రాలేదు. వస్తే ఉన్నాయి.
గంట కూడా కాసేపు వస్తుంటే
నేను పప్పు నుండి తీసుకున్నా.
చెప్పు.
నేను పప్పు నుండి తీసుకున్నా. ఇప్పుడే నేను తీసుకున్నా.
కూర్చోండి.
ఫస్ట్ మీ ఫ్యామిలీ చెప్పండి,
ఏయ్, రండిరా, బ్యాక్ సైడ్ ఇటు రండిరా, కూర్చోండి.
మీ పిల్లలు ఏం చేస్తున్నారు? మీ భార్య పిల్లలు ఎక్కడ ఉన్నారు?
రండిరా, కనపడతారు, ఇటు రండి, కూర్చోండి రా. మాస్టర్ అరే, మెత్త మీద మెత్త చెప్పాను.
పర్వాలేదు, ఏం కాదు.
మాస్టర్
మేము ఉండే నర్సరావుపేటమ్మా.
రెడ్డి నగర్.
ఎన్జిఓ కాలనీ.
ఎన్జిఓ.
అదే
రంగారెడ్డి రోజు కనపడతాను.
రంగారెడ్డి
మీ పిల్లలు కూడా క్షేమంగా
అరే ఫోన్ చేయరా.
మీ అందరికీ, తర్వాత మాస్టర్లందరికీ నా నమస్కారాలు. అందరు పెద్దలే కాబట్టి 1990 నుంచి నేను ఈ స్కూల్లో ఉన్నా కాబట్టి అక్కడి నుంచి ఇప్పుడు దాకా ఉన్న బ్యాచీలు అందరూ నాకు తెలుసు. మిమ్మల్ని ఎప్పుడు చూడాలి, ఒకళ్ళిద్దరినే చూశాను నేను. కానీ ఇంత ప్రేమ ఆప్యాయతలు టీచర్ల పట్ల ఆ రోజుల్లో ఉండబట్టే మీరు కానీ మీ పిల్లలు కానీ మంచి పొజిషన్లో సెట్ అయ్యారు. ఇప్పటి వరకు మీ అందరూ నాకు తెలిసి మీ పిల్లల్ని పెంచడం, చదివేయటం, వాళ్ళ కోసం కష్టపడ్డారు. ఇక్కడ నుంచి మిగతా జీవితం మొత్తం మీకోసం ఎంజాయ్ చేయండి, జీవితాన్ని ఆస్వాదించండి, బాగా ఉండాలి. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం అన్నమాట. మన స్కూల్లో ఎన్ని బ్యాచ్లు ఉంటే ఫస్ట్ బ్యాచ్ మీరే ఇలా చేయటం. నా పేరు మల్లయ్య మాస్టర్. నేను ఈ స్కూల్లో 2 సంవత్సరాలు చేశాను. మళ్ళీ మన ఎలిమెంటరీ స్కూల్ 6 సంవత్సరాలు చేశాను. తర్వాత మా చిన్నతనంలో అనేవాళ్ళు ప్రభుదాస్ మాస్టర్ అనే పేరు వినపడేది జనాల్లో. మేము అప్పుడు బడికి రాలా, మాస్టర్ స్ట్రిక్ట్ అనేవాళ్ళు. తర్వాత సైదారావు మాస్టర్ బాగా కొడతారనేవాళ్ళు. మేము అప్పుడు ఇంకా బడికి రాలేదు, ఇంకా బడిలో జాయిన్ అవ్వాలా.
మీరందరూ చాలా పెద్దవాళ్ళు, వెళ్తూ ఉండేవాళ్ళు.
బాగా కొట్టేవాళ్ళు.
పిల్లలు అనుకుంటారు, అరే మాస్టర్ కొడతారా, ఇప్పుడు నన్ను అనుకుంటారు అందరూ, ఏ మళ్ళీ మాస్టర్ కొడతారు, ఇది చేస్తారా.
మాస్టర్ గారు అంత కొట్టినా మాకు ఎప్పుడు కోపం రాలేదు ఆయన మీద.
అది ఆ రోజుల్లో మాస్టర్ కొడితే ఇంటికాడ చెప్పామనుకో, ఇంటికాడ రెండు తన్నేవాళ్ళు, మాస్టర్ ఎందుకు కొట్టినా నువ్వు ఇది పిచ్చి పని చేసినావు.
చిన్నప్పుడు ఏమైనా పడ్డమేమో కానీ ఇప్పుడే చెప్పుకొని నవ్వుకుంటున్నాం.
కానీ ఇప్పుడు కాలం మారింది. ఒక లాస్ట్ 20 years నుంచి మారిపోయింది, కాలం మారింది. టీచర్ల పట్ల కానీ తల్లిదండ్రుల పట్ల కానీ రెస్పెక్ట్ అనేది లేదు. పిల్లలు చాలా వరకు తగ్గింది. ఈ మధ్య కరోనా తర్వాత ఇంకా ఎక్కువైంది, అది విపరీత పోకడలు ఎక్కువైంది. మంచిగా ఆ రోజు క్రమశిక్షణతో ఉండబట్టే అది ఈ టీచర్లు చెప్పింది. ఏదో టీచర్లు చదువు చేస్తే జాబ్ వస్తేనే సక్సెస్ కాదు, ఆ జాబ్ అనేది చదువుకి జాబ్ సంబంధం లేదు.
క్రైటీరియా కాదు.
అవునవును, కరెక్టే.
అది ఇప్పుడు మాస్టర్ దగ్గర చదివిన వాళ్ళు జాబ్ వస్తేనే వాడే పెద్ద గొప్పోడు కాదు, అవసరంలా.
నీ వృత్తిలో నువ్వు మెరిట్గా చేస్తున్నావు.
మనం చేసే పని పర్ఫెక్ట్గా చేస్తే చాలు, ఏ పని అయినా చేయండి, ఏ పని చేసినా పర్ఫెక్ట్గా ఉంటే చాలు.
ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తిలో
ఇప్పుడు మీరు నాకు తెలిసి మీరు అందరూ బాగా సెటిల్ అయ్యారు, మంచిగా సమాజంలో రెస్పెక్ట్ఫుల్ పొజిషన్లో ఉన్నారు, గౌరవనీయ స్థానాల్లో ఉన్నారు. మీ పిల్లలను మంచి పొజిషన్ తీసుకొచ్చారు అందరూ. ఆటుపోట్లన్నీ దాటి సముద్రం దాటేసి ఒడ్డుకు వచ్చేసారు. అది నా దాదాపుగా 50+లో ఉంటారు మీ అందరూ. మన సార్స్ అయితే నాకు తెలిసి 70 ఉంటారేమో. మేము చిన్నప్పుడే రిటైర్ అయిన వాళ్ళు ఇప్పుడు కూడా ఎట్లా ఉన్నారంటే, ఇంకా మాకు జాబ్ వచ్చి 17 ఏళ్ళు అయింది.
అవునవును,
మాస్టర్ 75, ఆయనకి 80, నాకు 70, 81.
ఇప్పుడున్న టీచర్లలో కూడా లేరండి, ఇప్పుడున్న టీచర్స్లో కూడా లేదు. 50 తర్వాత అయిపోతుంది, ఏం చేయలేకపోతున్నారు. టీచర్స్ పని కూడా అయిపోయింది. అంటే వర్క్ అలా ఉంది, ఆన్లైన్ వర్క్ అని అదని హెవీ వర్క్స్ ఉన్నాయి. అప్పుడేమో టీచింగ్ తప్ప రెండేది లేదు. టీచింగ్లో ఎంజాయ్ చేసేవాళ్ళు, పిల్లలతో బాగుండేది. ఈ ప్రైవేట్ స్కూళ్ళు కాలేజీలు వచ్చి చెడగొట్టిన ఎడ్యుకేషన్ పొల్యూషన్ చేసి పడేసినాయి. వాళ్ళ కోసం వాడు పోతాను, ఈడు పోతాను, వాడు లక్ష కడతాను, ఇటు 2 లక్షలు కడతాను, పంపించడమే కానీ ఆడ ఏమి లేదు, వేస్ట్ ఆడ. తర్వాత మన మాస్టర్లు శుభ్రంగా సాయంత్రం అవుట్ బిల్ కొట్టేవాళ్ళు, కట్ట ఆడుకునేవాళ్ళం. అది ఫిజికల్గా మెంటల్గా డెవలప్ అయ్యి మీరు ఈరోజు 50 దాటిన ఆరోగ్యంగా ఉన్నారంటే కారణం అదే. చూడండి, ఈరోజు 10th class 9th class చదివే పిల్లగాడికి ఆరోగ్యం లేదు, వాడు కత్తి లేక నడవలేడు, కత్తి గేమ్స్ ఆడలేడు. కానీ మీరు ఇప్పుడు కూడా ఎంత ఫిట్గా ఉన్నారంటే అప్పుడు స్కూల్లో గేమ్స్ కానీ ఫిజికల్ ఎడ్యుకేషన్ కానీ అవన్నీ ఉండబట్టి మీరు
గేమ్స్ ఎక్కువ ఇదంతా గ్రౌండ్లో ఆడేవాళ్ళం.
అవును అవును సార్.
ఇంత ఫిట్గా ఉన్నారు.
ఇక్కడ కబడ్డీ కూడా ఆడేవాళ్ళు.
కబడ్డీ,
మేము కూడా ఆడాము.
ఒకసారి
సార్స్ కూడా ఆడేవారు, నాకు కూడా గుర్తుంది.
మేము టీము, ఊర్లో వాళ్ళే ఒక టీము,
ఇక్కడే
మేము టీము, మాస్టర్ గారు, నేను, మాస్టర్ గారు, లక్ష్మారెడ్డి గారి అబ్బాయి రాములు,
టీము. మేమందరం ఒక టీము, ఒక పక్కన, రెండో పక్క కబడ్డీ ఊర్లో వాళ్ళు. మొత్తం గ్రామం ఇక్కడ పెట్టారు పోటీ.
మాకు ప్రైజ్ ఏంటంటే 58 రూపాయలండి, 116
అది మరి పిల్లలకి టీచర్స్ మధ్య ఉన్న
అప్పుడు రోజుల్లో ఎప్పుడు 80, 82, 83లో.
మాకు వచ్చినాయి. వస్తే దానికి ఒక 10 రూపాయలు వేసుకొని చైన్ ఒకటి చేయించుకున్నాం.
అప్పుల్లో ఘనం అండి, అప్పుల్లో అది ఘనం, గొప్పతనం అన్నమాట అది.
బేస్బాల్ నేర్పించి
అలా ఉండబట్టే టీచర్స్ పిల్లల మధ్య బాండ్ ఉండబట్టే అలా ఆరోగ్యంగా ఉండగలిగారు.
మన కొత్తపల్లిలో మళ్ళీ మన కొత్తపల్లిలో బేస్బాల్ ఆట నేర్పింది ప్రసాద్ మాస్టర్ సార్.
తర్వాత
బేస్బాల్ అనేది అంత తెలియదు మాకు అసలు.
అదే
ఆ సార్ వచ్చినాక మాకు.
ఆ టేబుల్ మీద పెడదాం.
అలాగే మన గ్రామంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాం విద్యార్థుల కోసం అన్ని.
అన్నయ్య ఎవరిదిరా ఇదే? కార్లు పెట్టిస్తున్నాం.
ఈ స్కూల్లో కూడా మేము వచ్చిన తర్వాత మన ఊళ్ళో గ్రామంలో మన IT softwares ఉన్నారు కదా అమెరికాలో కానీ ఇక్కడ కానీ దాదాపు 10-15 లక్షలు డొనేషన్ ఇచ్చారు మన మిత్రులందరూ.
భాస్కర్కి షీల్డ్ ఏమైనా ఉన్నాయా? ఇంకో రెండు కావాలి. ఇళ్లల్లో ఉంటాయి, ఇళ్లల్లో ఉంటాయి.
మన వీరయ్య గారి అబ్బాయి కూడా 50,000 దాకా డొనేషన్ చేశాడు.
ఇలాంటి
ఇట్లా ఏదో ఒక వస్తువులు మన స్కూలు భారీగా డొనేషన్లు ఇస్తున్నారండి ఇప్పుడు మాత్రం స్కూల్ పిల్లలు.
ఎవరిది వాళ్ళు భోజనం చేసే లోపు మనం సెట్ చేసామనుకో, తినగా
నేను వచ్చి ఒక 7 సంవత్సరాలు అయింది. 7 సంవత్సరాలు దాదాపు 10 లక్షలు ప్లస్ ఇచ్చాను. ఇక్కడైతేనే అక్కడైతేనే మొత్తం Running water, drinking water, computer.
ఎందుకురా పూలు?
ఏదో కొత్తపల్లిలో మాత్రం డొనేషన్ చేయడం కొత్తపల్లి ఫస్ట్. 590 ఇచ్చినా కూడా రూపాయి ఇచ్చేవాళ్ళు లేడు ఆ పక్క స్కూల్లో. కానీ ఇక్కడ 10,000 మొన్న కూడా 10,000 ఇచ్చారు. క్లాస్ ఫస్ట్ వచ్చినా కూడా అదే ఇవ్వాలనే మనసు ఉండాలి ముందు.
ఇప్పుడు పిల్లలు ప్రదేశంలో ఉన్నారు, వాళ్ళ తగ్గ సహాయం వాళ్ళు చేస్తున్నారు. అదే ముందు ఎక్కడ
అది ఇంట్లో కూడా ఎంకరేజ్మెంట్ ఉండాలి. ఇంట్లో డిస్కరేజ్ చేస్తే వాళ్ళు ఏమి
సురభాచారి అయ్యా, టైం అయింది, 2 అయింది.
ఉంటారు, మన నాయకత్వం కొంత ఉంటుంది.
పెడుతున్నా.
ఏం చేసి భాస్కర్ అక్కడ కూర్చో.
మీ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు, నమస్కారాలు, నమస్కారాలు. ఇది మంచి కార్యక్రమం పాల్గొన్నందుకు వెరీ హ్యాపీగా ఉంది. Thank you very much.